Man of masses young tiger NTR birthday సందర్భంగా మే 20న ఒక గుడ్ న్యూస్ రాబోతుంటే ఫ్యాన్స్ ఎంతగా ఎదురు చూస్తున్న వారి నుంచి మాత్రం ఓ బ్యాడ్ న్యూస్ ఆల్రెడీ వచ్చేసింది. అవును, నిజంగా ఫ్యాన్స్ను ఇది డిసప్పాయింట్ చేసే వార్తే. మామూలుగా అభిమాన హీరో బర్త్డే అంటే ఫ్యాన్స్ ఎన్టీఆర్ చేసిన సినిమాలకు సంబంధించిన అప్డేట్స్, టీజరో లేదంటే ట్రైలరో లేదంటే ఓ పాటో గ్లింపో ఊహిస్తారు. హీరోలు కూడా వారి అభిమానులను బర్త్డే రోజు ఖుషి చేయాలని ఇలాంటివి ప్లాన్ చేస్తుంటారు. రాబోయే ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్కు అదిరిపోయే ట్రీట్ ఉంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. యంగ్ టైగర్ ఎన్టీఆర్ బాలీవుడ్ అరంగేట్రం చేస్తున్న war 2 ఈ సినిమాకు సంబంధించిన ఎన్టీఆర్ పుట్టినరోజున మిస్సైల్ లాంటి అప్డేట్ రాబోతున్నట్లు నిర్మాణ సంస్థ అధికారికంగా ప్రకటించింది. బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ కూడా ఎన్టీఆర్ పేరు ప్రస్తావిస్తూ ఒక ట్వీట్ చేశారు. war 2 ఒక మారణ హోమాన్ని స్టార్ట్ చేసే ముందు ఎన్టీఆర్ పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుందాం, మన మాస్ మిసైల్ను కరెక్ట్ సమయంలో వదులుదాం అంటూ war 2 సినిమాకు సంబంధించి భారీగా ప్లాన్ చేసినట్టు నిర్మాణ సంస్థ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. ఈ పోస్ట్ చూసిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కాకపోతే ఇది war 2 టైం అన్నారని ఎన్టీఆర్ అభిమానులు ఎంతగానో వేచి చూస్తున్న ప్రశాంత్ నీల్ సినిమా అప్డేట్ను ఆ చిత్ర నిర్మాతలు వాయిదా వేశారు. వాస్తవానికి ఎన్టీఆర్ బర్త్డేకు ట్రీట్ ఉంటుందని ntrneel ఫిలిం మేకర్స్ అయిన మైత్రి మూవీ మేకర్స్ ఎప్పుడో ప్రకటించారు. కానీ war 2 update వస్తుండడంతో ntrneel సినిమా నుంచి ఎటువంటి అప్డేట్ ఉండదని మేకర్స్ క్లారిటీ ఇచ్చేశారు. మంచి సమయం చూసుకొని ఈ మిసైల్ని దించుతామని వారు హామీ ఇచ్చారు. ఇదే ఎన్టీఆర్ ఫ్యాన్స్కు బ్యాడ్ న్యూస్. ఇదండి ఎన్టీఆర్ మూవీ కహాని. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.